అందరికీ జై భీములు. నాది ఆదిలాబాద్ జిల్లా. ఆదిలాబాద్ జిల్లాలో నేను ఆదిలాబాద్లో చదువుకునేవాడిని. 1970-71లో అక్కడ కాలేజీలో చదువుతున్నా. అప్పుడు బిఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాం. హాస్టల్కి వెళ్ళేవాళ్ళం. ఎస్సీ హాస్టల్కు, బీసీ హాస్టల్కు, ఎస్టీ హాస్టల్కు వెళ్ళేవాళ్ళం. అక్కడ పిల్లలతో మాట్లాడుతూ ఉంటే ఆ గ్రామీణ ప్రాంతంలో ఉండే పరిస్థితులు ఏంటిదో మాకు కొంచెం అర్థమైంది. ఇప్పుడు లక్షెట్టిపేట తాలూకా ఉండేటప్పుడు పితంబర్రావు అనే దొర ఉండేవాడు. 6,000 ఎకరాలకు భూస్వామి, 6,000 ఎకరాలు. మందమర్రి మాధవరావు అని ఉండేవాడు, 10,000 ఎకరాలకు భూస్వామి. కడెం నారాయణ రెడ్డి ఉండేవాడు, 1,200 ఎకరాలకు భూస్వామి. ఇట్లా చాలా మంది భూస్వాములు ఉండేవాళ్ళు. అక్కడ పరిస్థితి ఏంటంటే వాళ్ళు చెప్పిందే చట్టం ఆ రోజుల్లో. అంటే 50 ఏళ్ళ కిందటి మాట చెప్తాను నేను. అంటే స్వతంత్రం వచ్చి అప్పటికే 25 ఏళ్ళు కూడా అయిపోయింది. స్వతంత్రం వచ్చి 25 ఏళ్ళు అయిన తర్వాత కూడా ఆ దొరలు భూమి దున్నుకోమంటే దున్నుకోవాలా, లేదంటే లేదు పరిస్థితి. దళితులకు చెందినటువంటి ఒక 25 ఎకరాల భూమిని ఆ భూస్వాముల గుండెలు ఆక్రమించినారు. పట్టా వీళ్ళది, హక్కులు వీళ్ళయి, రికార్డ్ అంతా వీళ్ళదే ఉన్నది. కానీ దొరలు వద్దంటున్నారు కాబట్టి ఇలా మాట దొరలు మాట వీళ్ళు వినలేదు అనేటువంటి కారణం చేత 25 ఎకరాలకి వీళ్ళని నిలగొట్టడం జరిగింది. అప్పుడు ఆ గ్రామాలకు నేను వెళ్ళి ఆ దళిత కుటుంబాల దగ్గర కూర్చొని మాట్లాడి వాళ్ళందరితో కూడా వాళ్ళకి ధైర్యం నింపడానికి ఒక 2 నెలలు 3 నెలల టైం పట్టింది. ఒక అప్లికేషన్ ఇవ్వాలంటే, కలెక్టర్కి అప్లికేషన్ ఇవ్వడానికి, కోర్టుకు రావడానికి అంటే భయం అప్పుడు. ఇది పరిస్థితి. మరి అప్పుడు ఉండేటటువంటి ఒక ఈ భూస్వాములు అందరూ కూడా ఎట్లా వచ్చినారు? ఈ 1,200 ఎకరాల భూమి, 5,000 ఎకరాల భూములు, 6 ఎకరాల భూములు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి? అడవి కొట్టి భూమి సంపాదించినారా? రాళ్ళు తీసి భూమి సంపాదించినారా? కష్టపడి భూమి సంపాదించినారా అంటే అలాంటిది ఏమీ లేదు. ఒకప్పుడు ఈ దేశంలో ఉండేటటువంటి మొత్తం భూములన్నీ కూడా, అంత సంపద కూడా ఇక్కడ ఉండే మూలవాసులకు సంబంధించినటువంటిదే. అంటే దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, వీళ్ళకి సంబంధించిన మొత్తం భూములన్నీ కూడా, ఆస్తులన్నీ కూడా వాళ్ళు యుద్ధాలలో గెలిచి రాజ్యాధికారాన్ని సంపాదించుకున్నటువంటి వాళ్ళు. వీళ్ళందరినీ భూములలోకి వెళ్ళగొట్టి ఒక రాజు ఉంటాడు, సరే ఏ కులమైన కావచ్చు, ఏ ముస్లిం కావచ్చు, వెలమ కావచ్చు, ఇంకో రెడ్డి కావచ్చు, తన దూర బామ్మర్దిని పిలిచి నువ్వు 10 ఎకరాలకు నువ్వు జమీందార్, 20 ఎకరాలకు నువ్వు జాగీర్దార్, ఇంకో 30,000 ఎకరాలకు ఫలానా వాళ్ళు, విష్ణు రామచంద్రారెడ్డికి 20,000 ఎకరాలు, ఫలానా వాడికి 40,000 ఎకరాలు, 40,000 ఎకరాలు. మీరు చూడండి లెక్క. అలాంటి ఒక భూస్వాములు 1,00,000 ఎకరాల భూమి, 1,00,000 ఎకరాల కూడా దొరలు ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉండేది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మరి ఆ భూములలో పనిచేసే వాళ్ళు ఎవరు? కష్టం చేసే వాళ్ళు ఎవరు? దున్నే వాళ్ళు ఎవరు? నాట్లేసేది ఎవరు? అన్ని పనులు చేసేది పేదవాళ్ళు, అక్కడ ఉన్నటువంటి కూలి వాళ్ళు, అక్కడ ఉండేటటువంటి ఒక కార్మికులు. పంట వండినాక 70% పంట, 80% పంట, మొత్తం పంట తీసుకునేది వాళ్ళు. వీళ్ళు బతికేటందుకు ఏదో కొంత ఇచ్చేది, బతికితే చాలు అనే పరిస్థితి. మరి మీరందరూ మేము చెప్పినట్లు విన్నారా కదా మాట? భూములు అంటే వింటారా మా మాట? వాళ్ళందరికీ వాళ్ళకి భూముల మీద అధికారం ఉంటే మా మాట వింటారా? వాళ్ళ భూములు వాళ్ళు చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి భూములు ఇవ్వద్దు. చదువుకుంటే మా మాట వింటారా? కాబట్టి వాళ్ళకి చదువులు అనేది ఉండద్దు. ఏడ ఉండాలా? ఊరికి బయట ఉండాలా? పశువులు చనిపోయినా కూడా తీసుకొని పోవాలా? చెరువులో నీళ్లు తాగద్దు, బావిలో నీళ్లు తాగద్దు, మన పిల్లలు చదువుకోవద్దు. ఇగో ఇది పరిస్థితి. ఇది ఎన్నో రోజుల నుంచి కొనసాగుకుంటూ వచ్చినటువంటి ఒక పరిస్థితి. దానికి ఏం చేశారు? ఒక దొంగ సిద్ధాంతం, కర్మ సిద్ధాంతం, లేకపోతే మీరు పాదాలకెళ్ళి పుట్టారు అని ఒక సిద్ధాంతం తీసుకొచ్చి, శూద్రులు కాబట్టి మీకు చదువుకునే హక్కు లేదు. ఇందాక సార్ చెప్పినట్లు శూద్రులు చదువుకుంటే నాలుక కొయ్యాలా, వింటే చెవిలో సీసం పోయాలా, ఇక్కడి నుంచి వచ్చినటువంటి ఒక పరిస్థితి. అంబేద్కర్ లాంటి వాళ్ళు ఇంగ్లాండ్కి వెళ్ళి చదువుకొని వచ్చిన తర్వాత కూడా ఒక కుల వివక్షత. ఆయన లా మినిస్టర్గా అయినప్పుడు కూడా అక్కడ పనిచేసే వేరే కులం వాళ్ళు గ్లాస్ నీళ్ళు ఇమ్మంటే తీసుకొచ్చి చేతికి ఇచ్చేవాళ్ళు కాదు, అక్కడ దూరంగా పెట్టిపోయేటువంటి పరిస్థితి. అంటే వివక్షత ఇట్లా సమాజంలో కొనసాగింది. ఆడపిల్లలకి రక్షణ లేదు. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాళ్ళు, నారాయణ గురు లాంటి వాళ్ళు, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే చాలా మంది పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం జరిగింది. వాస్తవంగా స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళల్లో కూడా ఈ కులాలకు సంబంధించిన వాళ్ళు చేసిన త్యాగాలే ఎక్కువ. దెబ్బలు తిన్నది, జైలుకు పోయింది, కష్టపడ్డది వీళ్ళు. స్వతంత్రం వచ్చింది. వచ్చిన తర్వాత మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన ఒక విషయం ఉంది, చాలా జాగ్రత్తగా వినాలి. అంబేద్కర్ను పార్లమెంట్కి పంపించద్దనే ఉద్దేశం చేత అంబేద్కర్ను బొంబాయిలో ఓడించారు ఫస్ట్ ఎలక్షన్స్లలో. కానీ బెంగాల్ నుంచి అక్కడ ఉన్న కొంతమంది ముస్లిం లీగ్ వాళ్ళు, ఇంకా ఫార్వర్డ్ బ్లాక్ వాళ్ళు కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ను పార్లమెంట్కి పంపించడం జరిగింది.
ఒక చట్టం రావాలా, ఈ దేశానికి ఒక చట్టం ఉండాలా, ఒక రాజ్యాంగం ఉండాలా. అయితే ఎట్లా ఉండాలా రాజ్యాంగం? అంబేద్కర్ అనుభవించాడు కష్టాలు, కష్టాలు బాధలు పడ్డారని కన్నీళ్ళతో చూశాడు ఆయన. ఎట్లా నీళ్లు తాగనిస్తలేరో చెరువులో చూశాడు, ఎట్లా బావిలో నీళ్లు తాగనిస్తలేరో చూశాడు, ఎట్లా ఒక ఆడ పిల్లల్ని హింసిస్తున్నారో చూశాడు ఆయన కళ్ళతోటి. అందుకని చెప్పేసి ఆయన అన్ని విషయాలు ఆలోచించి అటు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి ఇక్కడ భారతదేశంలో ప్రభుత్వంలో అప్పుడున్నటువంటి కూడా బ్రాహ్మణిజం చెందినటువంటి వాళ్ళని కూడా ఓడించేసి రాజ్యాంగం రాశాడు. అందరూ ఒకటే, కులం లేదు, మతం లేదు, జాతి లేదు, బ్రాహ్మణుడైనా వెలమైనా రెడ్డి అయినా 100 ఎకరాల భూమున్నోడైనా 1000 ఎకరాల భూమున్నోడైనా 1,00,000 ఎకరాల భూమున్నోడైనా భూమిలోడైనా ఇద్దరికి ఒకే హక్కు, అందరు మనుషులే. రైట్ టు ఈక్వాలిటీ డిక్లేర్ చేశాడు. అందరికి ఒకే హక్కు, అందరికి ఓటు హక్కు, అందరికి ఓటు హక్కు, అందరికి పాల్గొనే హక్కు. ఎలక్షన్స్ ఎవరైనా ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా ఎంపీ కావచ్చు, ఈ హక్కు ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ మైక్ పట్టుకొని మాట్లాడుతున్నామంటే ఈ మాట్లాడే హక్కు ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. రాజ్యాంగంలో ఆర్టికల్ 19 ప్రకారంగా జీవించి హక్కు ఇచ్చాడు బాబాసాహెబ్ అంబేద్కర్. మొత్తం దేశం అంతా మారిపోయింది. ఆయన ఏం కలలు కన్నాడంటే నా గరీబ్ వాళ్ళందరూ, నా పేదవాళ్ళందరూ, నా దళితులందరూ, నా ఎస్సీలందరూ, నా ఎస్టీలందరూ, నా బీసీలందరూ కూడా ఒక్క మాట మీద నిలబడి వాళ్ళకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాలను తీసుకొస్తారని చెప్పేసి కలలు కన్నారు. కానీ జరిగినటువంటిది ఇంకొకటి, ఈ పైసలు ఉన్నోళ్ళు, డబ్బులు ఉన్నోళ్ళు, ఇదివరకు దాకైతే ఎవరైతే పెద్ద పెద్ద భూస్వాములు అని చెప్పినారో అదే భూస్వాములు రంగు మార్చారు. వాళ్ళే ఇక్కడ వచ్చేసి ఏతుందో బ్రాండీ షాపులు వాళ్ళే పెట్టారు, కాంట్రాక్టులు వాళ్ళే తీసుకున్నారు, ఎరువుల వ్యాపారం వాళ్ళే మొదలుపెట్టారు, విత్తనాల వ్యాపారం వాళ్ళే మొదలుపెట్టారు, స్కూల్ ఎడ్యుకేషన్ కూడా గవర్నమెంట్ స్కూల్ దగ్గర ప్రైవేట్ స్కూల్స్ పెట్టారు, ప్రైవేట్ కాలేజీలు పెట్టారు, ప్రైవేట్ దవాఖానలు పెట్టారు, కార్పొరేట్ దవాఖానలు పెట్టారు. వాళ్ళే మొత్తం దోచుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళకు అనుకూలంగా చట్టాలు ఉండాలి కాబట్టి వాళ్ళ మనుషుల్ని ఇవాళ అసెంబ్లీలకు పార్లమెంటుకు పంపించి ఇవాళ వాళ్ళకు అనుకూలమైనటువంటి చట్టాలు చేసేటటువంటి విధంగా ఒక ఏర్పాటు వాళ్ళు చేసుకోవడం జరిగింది. వాడే సారా కాంట్రాక్టర్ ఉంటాడు, వాడు ఇక్కడ అసెంబ్లీకి వస్తాడు. వాడు ఇక్కడ పెద్ద కాంట్రాక్టర్ ఉంటాడు, వాడు ఇక్కడ అసెంబ్లీ పార్లమెంట్కి పోతున్నాడు. వాడే విత్తన వ్యాపారాలు చేస్తాడు, కల్తీ వ్యాపారం చేస్తాడు, వాడే ఇక్కడ పార్లమెంట్కి పోతున్నాడు. మరి ఎవరికి అనుకూలంగా చట్టాలు చేస్తాడు? ఎవరికి అనుకూలంగా చట్టాలు చేస్తాడు? ఇప్పుడు ఇంకా దుర్మార్గమైనటువంటి ఒక విషయం ఏంటంటే ఇవాళ రామ మందిరం పేరు మీద, ఓ దేవుడి పేరు మీద ఓట్లు అడుగుతున్నాడు. అరే దేవుడు అంటే నీకు ఒక్కడికే దేవుడా? మాకు కదా దేవుడు?
దేవుడికి కులం ఉంటుందా? దేవుడికి మతం ఉంటుందా? దేవుడికి జాతి ఉంటుందా? ఎవరు అందరు కొలుస్తారు దేవుణ్ణి. నువ్వు చేసేది అంబానీకి సేవ, నువ్వు చేసే అదానికి సేవ, బ్లాక్ మార్కెట్ సేవ. నీతి నిజాయితీ గురించి మోడీ మాట్లాడతాడు. మహారాష్ట్రలో అక్కడ ఉండేటటువంటి ఒక నాయకుడు అజిత్ పవార్, వాడు 70,000 కోట్ల స్కామ్ చేసినాడు. 70,000 కోట్ల. మోడీ వచ్చి చెప్పాడు వాడు 70 కోట్ల స్కామ్ చేశాడని. అమిత్ షా చెప్పాడు వాడు 70 కోట్ల స్కామ్ చేశాడని. ఎప్పుడైతే బీజేపీలో చేరిపోయినాడో కేసులు మాఫ్, కేసులు మాఫ్. ఇప్పుడు శరత్ చంద్రారెడ్డి వాడు 25 కోట్లు ఇచ్చాడు అరెస్ట్ అయిన తర్వాత అని కేసులకి తీసేశారు. ఇవాళ అమిత్ షా, మోడీ వీరు నిజాయితీ గురించి మాట్లాడతారు. రామ్ నామ్ జప్నా పరాయి మాల్ అప్నా తప్పించి ఇంకోటి ఏం లేదు పరిస్థితి. అందుకని ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ఈ మతం తీసుకొచ్చి ప్రజల్ని విభజించాలని చెప్పి చూస్తున్నారు. కులాల పేరు మీద, మతాల పేరు మీద హిందువులని, ముస్లింలని, మేమేదో హిందువులు, అరే హిందువులను నువ్వు కాపాడేటుంటే గరీబోళ్ళ హిందువులకు ఉద్యోగాలు ఇస్తున్నావా? ధరలు తగ్గిస్తున్నావా? పెట్రోల్ ధర తగ్గిందా? డీజిల్ ధర పెంచుతున్నావు. మరి ప్రైవేట్ కాలేజీలు పెట్టినావు, ప్రైవేట్ దవాఖానలు పెడుతున్నావు, కార్పొరేట్ దవాఖానలు పెడుతున్నావు, ఎవరికి లాభం చేస్తున్నావు నువ్వు? ఇది మనం ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉందన్నట్టు. కాబట్టి మిత్రులారా, ఇవాళ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఇవాళ పోటీ వాళ్ళు పెడుతున్నటువంటి ఒక పెద్ద పెద్ద బిజినెస్లలో మళ్ళీ పనిచేసేది ఎవరు? మన గరీబ్ వాళ్ళు. పెద్ద బట్టల మాల షాప్ వాడికి ఉంటుండొచ్చు, కానీ పనిచేసేది మన వాళ్ళే. అక్కడ బ్రాండీ షాప్ వాడిది ఉంటుండొచ్చు, కానీ పనిచేసేది ఒకటే. బార్ అండ్ రెస్టారెంట్ వాడిది కావచ్చు, పనిచేసేది మనమే. లేకపోతే కమ్యూనిటీ ఒకటి మ్యారేజ్ ఫంక్షన్ హాల్ పెట్టచ్చు, మళ్ళీ అక్కడ పనిచేసేది మనోళ్ళే. అన్ని రకాల కష్టపడేది పేదవాళ్ళు, బస్సులు నడిపేది వాళ్ళే, రైలు నడిపేది వాళ్ళే, ఇవాళ రకరకాలైనటువంటి ఒక పనులు చేసేది వాళ్ళే. కానీ వాళ్ళ శ్రమను దోచుకొని ఇంకొకరు ఉన్నారు. కాబట్టి ఇవాళ మనందరం కూడా ఒకటి ఆలోచించాల్సింది అంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో చెప్పినాడు, అందరికీ ఉచిత విద్య, మన పిల్లలందరికీ ఉచితంగా చదువుకునే అవకాశం, ఉచిత వైద్యము, అందరికీ భూములు, అందరికీ సొంత వ్యాపారం, సొంతంగా అభివృద్ధి చేయడానికి అవకాశాలు, ఇవన్నీ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కల్పించడం కోసమైతే ఉందో ఖచ్చితంగా ఒక బీజేపీ భావజాలం లాంటి ఒక భావజాలాన్ని దాన్ని ఖచ్చితంగా మనం ఓడించేసి మనం రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ రాజ్యాంగం అయితే మనకి హక్కులు ఇచ్చిందో ఆ రాజ్యాంగాన్ని మనం తీసేయాలని చెప్పేసి మన మోడీ, అమిత్ షా ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా దాన్ని మనం ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్క విషయం చెప్పి నేను ముగిచ్చేస్తా. ఆకలి, నిరుద్యోగం, పేదరికం, కష్టాలు, కన్నీళ్ళు దళితులైన ఒకటే, ఆదివాసులైన ఒకటే, గరీబ్ బీసీలైన ఒకటే, మైనారిటీలైన ఒకటే. మనందరం వీళ్ళని ఐక్యం చేయాల్సిన అవసరం ఉంది. ఏ భేదము లేకుండా మనం కష్టపడే వాళ్ళందరం కూడా, కష్టపడే వాళ్ళు, వాళ్ళు మహిళలు కావచ్చు, ఆదివాసీలు కావచ్చు, వాళ్ళ గోండోళ్ళు కులాముల జగడ పెట్టాలని చూస్తున్నారు.
ఇవాళ మాదిగోళ్ళకు మాలోళ్ళకు గొడవ పెట్టాలని చెప్పి చూస్తున్నారు ఇప్పటికి కూడా, ఏదైనా కావచ్చు. కానీ మాదిగైనా మాలైనా ఇవాళ ఇంకొక మైనార్టీ ముస్లిం అయినా కష్టపడి పనిచేస్తే కానీ వాడికి పొట్టేలు. అది 4 రోజులు పనికి అవ్వకపోతే ఇంట్లో పోయేది కదా. ఆడి కొడుకు ఉద్యోగం లేదు, వీడి కొడుకు ఉద్యోగం లేదు. వాళ్ళు కష్టపడుతున్నారు, వీళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళు పొలంలో పనిచేస్తే అదే దోపిడీకి గురవుతున్నారు, వీళ్ళు పనిచేసేది అది దాన్ని మనం గుర్తించాలా. అందరం ఒక మాట మీద ఉండి ఈ చిన్న చిన్న భేదాలన్నీ కూడా మనం అధికారంలోకి వచ్చినప్పుడు మనం పరిష్కారం చేసుకోవచ్చు, కానీ వేరే విధంగా కాదు. మనందరం కూడా ఒక వీళ్ళందరూ SC, ST, BC, minorities మన దళిత బహుజన ఫ్రంట్ తరఫున నేను మన శంకర్ లాంటి వాళ్ళ యొక్క ఆర్గనైజేషన్ తరఫున నేను అందరినీ కోరుకునేది అంటే మీరందరూ ఒక్క మాట మీద ఉండాలా, మీరందరూ ఐక్యంగా ఉండాలా. ఎక్కడ న్యాయం కోసం పోరాడితే వాళ్ళకి సపోర్ట్ చేయాలా. ఎక్కడ శంకర్ లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే మన ప్రీతం లాంటి వాళ్ళు కావచ్చు, ఒక మంచి యువకులు వస్తున్నారు. ఇప్పుడు మంచి యువకులు వస్తున్నారు. వీరు భావాన్ని అర్థం చేసుకొని, వీరు మొత్తం బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక సిద్ధాంతాన్ని అర్థం చేసుకొని, మనం ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే ఒకటి చదువుకున్న వాళ్ళందరితో ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన మేనిఫెస్టో రాశారు. ఆయన రాసినటువంటి మేనిఫెస్టో పొలిటికల్ పార్టీ అని పెట్టినటువంటి పొలిటికల్ పార్టీకి రాసిన మేనిఫెస్టో 1953లో 52లో రాశాడు. చనిపోకంటే ఒక 3-4 ఇయర్స్ బిఫోర్. అది చదవండి ఒకసారి, ఏం చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది. ఈ కమ్యూనిస్టులు కూడా ఇవాళ తెలుసుకోవాలా, ఇది యాక్చువల్గా వాళ్ళు చెప్పేదానికంటే కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కువ చెప్పాడు. వాళ్ళు చెప్తున్న దానికంటే కూడా ఎక్కువ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. ఇంకొక విషయం కూడా చెప్తాను నేను దీనిలో. ఏదో ఇప్పుడు ఇంతకుముందు కూడా నిన్నటి మీటింగ్లో కూడా చెప్పిన లక్ష్మీనారాయణ కూడా చెప్పారు, ఏది రాజ్యాంగం పోవాలని చెప్పేసి కొంతమంది కమ్యూనిస్టులు కూడా కోరుకుంటున్నారని. వాళ్ళతో ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తున్నాం మేము, ఎందుకంటే అడవుల్లో ఉండి ఇద్దరు ముగ్గురు మీరు తుపాకులు పట్టుకొని చిన్న చిన్న దళాలుగా తిరగడం వల్ల ఏమీ లాభం లేదు. ఒక్క 2 నెలలలో 103 మందిని కాల్చి చంపేసినారు. 3 నెలలు, 3-4 నెలలు. అందులో చదువుకున్న పిల్లలు ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మాకు చాలా సానుభూతి ఉన్నది వాళ్ళ పట్ల. మేము కోరుతున్నాం, మీరు అక్కడ ఉండి అడవుల్లో ఉండి తుపాకులు పట్టుకొని సాధించేది ఏమీ లేదు. మీరు రండి జనజీవన స్రవంతితోటి, శంకర్ లాంటి వాళ్ళతోటి, మన ప్రీతం లాంటి వాళ్ళతోటి, మనందరితోటి కూడా కలిసి పనిచేయండి.
వాళ్ళు సామాన్యమైన ఆదివాసీలను కాల్చి చంపారు. మనం అది మర్చిపోవాలి.
ఓకే, కానీ ఎవరిని కాల్చి వీళ్ళు అక్కడ ఉండడం అనవసరం.
అది వేరే విషయం. కానీ అక్కడ చంపింది సామాన్యమైన ఆదివాసీ
12 మంది మట్టుకు ఆదివాసులను చనిపోయారు.
కాదండి.
సరే, ఓకే ఓకే, డిస్ప్యూట్ అవసరం లేదు. సరే, ఆదివాసీ వాళ్ళందరూ కూడా ఆదివాసీలే.
అందులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మెజారిటీ ఆదివాసీలే, కారణం కాదు అక్కడ. ఇప్పుడు రాజ్యాంగం అనేది చాలా దుర్మార్గమైంది. ఈ అవకాశంగా తీసుకొని జూన్ 4 కంటే మొదలే 200-300 మందిని చంపని మోడీ అమిత్ షా ఆర్డర్స్ ఇచ్చారు. దాని ప్రకారం జరుగుతుంది అక్కడ. వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ ఏం చేస్తారు ఇక్కడ? ఇప్పుడు నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్ అనుకో, రివార్డ్ రావాలి నాకు, 20 మందిని కాల్చి చంపినట్టు చూపించాలా? తునికాకు ఏరుకోవడానికి వచ్చిన వాళ్ళని కూడా నక్సలైట్లు అని చెప్పి కాల్చి చంపేసి అవార్డు తీసుకుంటున్న దేశం ఇది. మరి ఏం చేస్తాం? జరుగుతున్న వాస్తవాలు అది. అందులో సత్యం ఒకటి, ఆ జరుగుతున్నటువంటి ఒక పరిస్థితి ఒకటి. కాబట్టి ఏదైతుందో ఇవాళ మేము కోరుతా ఉన్నాము, ఒక నూతనమైనటువంటి వెలుగు సమాజానికి తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏవైతే మీరు మంచి కార్యక్రమాలు మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో చూపించారో దాన్ని ముందుకు తీసుకొని పోండి. భావజాలం విషయంలో సెక్యులరిజం గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భావజాలాన్ని మీరు ప్రజల్లోకి తీసుకొని పోయినప్పుడే బీజేపీని మీరు ఎదుర్కోగలుగుతారు సిద్ధాంతరీత్యా, లేకపోతే సిద్ధాంతరీత్యా మీరు బీజేపీని ఎదుర్కోలేరు. దానికోసం కూడా మీరు తగినటువంటి ఒక ఏర్పాటు మీరు చేసుకొని రాజ్యాంగం మీద ప్రజలకు, రాజ్యాంగ హక్కుల మీద ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి ప్రతి గ్రామంలో, మన ప్రతి పట్టణంలో మన అప్పుడే మీరు బీజేపీని ఎదుర్కోగలరని చెప్పి చెప్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సార్కి జైభీములు చంద్రకుమార్ గారికి. సార్ చెప్పినట్టు ఆదాని అంబానీలకు ఊడిగం చేస్తున్న భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా దళిత బహుజన పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పినందుకు సార్కి జైభీం తెలియజేస్తూ, ఇప్పుడు దాదాపు ఒక 4-5 రోజుల్లో తెలంగాణ అవతరణ దినోత్సవాలు బిజీగా ఉన్నప్పటికీ మన శంకరన్న dbf కోరిక మేరకు, వినయన్న కోరిక మేరకు మొట్టమొదటగా ఈ